బర్త్ సర్టిఫికెట్లు వచ్చాయా అనేసి మీరు అడగవచ్చు. అయితే చాలా వరకు ఈ యొక్క వెరిఫికేషన్లో సుమారు 1,08,000 పెన్షన్లు నిలిపివేసే అవకాశం అనేసి పేపర్ స్టేట్మెంట్లో చూసాం. అయితే ఎక్కువగా ఎవరివి నిలిచిపోయే అవకాశం ఉందంటే బ్లైండ్ వాళ్ళకి చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్ చేయడం జరిగింది. అందులకి చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్ జరిగింది. ఇందులో వృద్ధులు ఎక్కువగా ఉన్నట్లుగా కనబడుతుంది. బ్లైండ్ అయినా చెవిడి మోగ వారైనా వీళ్ళకి స్ట్రిక్ట్గా చెవిడి మోగ వారికి బెహరా టెస్టులు, ఆర్టీఎల్జీ టెస్టులు చాలా ఎక్కువగా చేయడం జరిగింది. అందులో ఎక్కువ మంది నాకు తెలిసి ముసలి వాళ్ళవి పోయే అవకాశం ఉన్నది. అంటే 60% పైబడి మాకు వైకల్యం ఉందని.